ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ.
C M R Jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Compared to private colleges, government colleges are doing the best. ముందు కన్నా ఇప్పుడు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మేము ఎక్కువ డెవలప్మెంట్స్ చూస్తున్నాం. And free books, text books and so many so many development and so many benefits. We are feeling very happy and proud.
Strength of our country is youth. యూత్కి ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు thank you for Lokesh sir being my educational minister. Provide చేసే ప్రతి వస్తువు కూడా పైనుండి కింది వరకు కూడా సేమ్ అదేలా వస్తుంది. అండ్ ఆల్సో మేము సాటిస్ఫై అయ్యాం స్టూడెంట్స్ అందరూ. నేనైతే ఈ గవర్నమెంట్తో సాటిస్ఫై అయ్యాను.
ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటో చూపిస్తుంది. మొత్తం డిపార్ట్మెంట్ కమిటెడ్గా మేము పనిచేస్తున్నాం. మీరు టెక్స్ట్ బుక్స్ చూడండి. నేను ఏదైతే శాసనసభ సాక్షిగా చెప్పానో అన్ని మేము అమలు చేశాం. మా ఎవ్వరు ఫోటోలు, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మా ఎవ్వరు ఫోటోలు ఆ టెక్స్ట్ బుక్స్లో లేవు. నో ఫార్వర్డ్స్ ఏమి లేవు.
గవర్నమెంట్ చేంజ్ అయినప్పటి నుంచి చాలా ఫెసిలిటీస్ వచ్చాయి. గవర్నమెంట్ కాలేజెస్లో ఫ్రీ బుక్స్ ప్రొవైడ్ చేయడం కానీ, బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ ఎంతోమంది పూర్ స్టూడెంట్స్కి చాలా హెల్ప్ చేస్తున్నారు. కంపేరింగ్ టు ప్రీవియస్ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ చాలా మేలు చేస్తుందని నా అభిప్రాయం.
నేనైతే లాస్ట్ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగుందని సజెస్ట్ చేస్తాను. Thank you Lokesh sir.
అందరికీ ఎడ్యుకేషన్ బాగా దక్కుతుంది because of government. So thank you everyone.
Feel very proud about H R D and education minister Shri Nara Lokesh garu.